హాయ్ అండి అందరికీ, ముందుగా welcome to MaturiLifestyle. నేను మీ ప్రియ. ఈ రోజు వచ్చి ఏంటంటే బేబీ కార్న్తో పులావ్ చేసుకుందామా. సో బేబీ కార్న్ని తెచ్చుకుని ప్యాకెట్ ఓపెన్ చేసుకుని బాగా శుభ్రంగా వాష్ చేసుకుని వాటిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని మళ్ళీ శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏంటంటే స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ లేదా మీరు గిన్నె దేంట్లో చేసుకుంటారో అది పెట్టుకుని దాంట్లో కొద్దిగా గీ వేసుకుని బిర్యానీ స్పైసెస్ తెలుసు కదండి, సో అవన్నీ వేసేసుకుని ఒకసారి నెయ్యిలో బాగా వేయించేసుకోవాలి. దాంట్లో ఏంటంటే ఒక ఐదారు పచ్చిమిరపకాయలు చీలికల కింద కట్ చేసుకుని అవి కూడా వేసుకున్నాక బాగా ఫ్రై అయిపోయాక కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. సో టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక దాంట్లోనే రెండు మీడియం సైజ్ టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసేసుకున్నాక బాగా ఫ్రై చేసుకోండి. సో ఈ బిర్యానీ స్పైసెస్ అనేది బాగా ఫ్రై అవుతేనే బాగుంటాయండి. నెక్స్ట్ ఏంటంటే దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాక దాంట్లో కప్పు పుదీనా అలాగే కప్పు కొత్తిమీర వేసుకున్నానండి. సో పులావ్ అంటేనే పుదీనా కదండి, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, అలాగే టేస్ట్ని కూడా బాగుంటుంది. సో ఏంటంటే అవన్నీ బాగా ఫ్రై అయిపోయాక దాంట్లో కొద్దిగా ఉప్పు, పసుపు, కారం, చిన్న బిర్యానీ పౌడర్, అలాగే చిన్న ధనియా పౌడర్ కూడా వేసానండి. సో అవన్నీ స్పైసెస్ అన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకుని ఒక్క రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకోండి. మూత పెట్టుకుని ఒకసారి ఫ్రై చేసుకుని మళ్ళీ మూత తీసుకుని మరొకసారి ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా కట్ చేసుకున్నాం కదండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని బాగా వాష్ చేసుకోండి. శుభ్రంగా వాష్ చేసుకున్నాక దాంట్లో వేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఈ బేబీ కార్న్ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. సో మన చిన్నప్పుడు ఇవాళ లాంటి రకాలన్నీ ఏం లేవు కదా, ఈ మధ్యన వస్తుంది కాబట్టి ఒకసారి అందరూ ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంది. అలాగే ఏంటంటే నేను బేబీ కార్న్తో పాటు కొన్ని ఫ్రైడ్ పన్నీర్ ఉందండి నా దగ్గర, సో నేను అవి కూడా వేస్తున్నాను. పన్నీర్లో రిచ్ ప్రోటీన్ ఉంటుందండి, ఖచ్చితంగా కిడ్స్కి వీక్లీ ట్వైస్ టైమ్స్ అయినా పెట్టాలి మనం. సో నేను పన్నీరు బేబీకార్న్ రెండు వేసానండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. సో ఇవంతా మగ్గిపోయాక అంతా అయిపోయాక నెక్స్ట్ ఏంటంటే గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళ చొప్పున నీళ్ళు వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ చెక్ చేసుకున్నాక నీళ్ళన్నీ మరిగాక మీరు ఎంత క్వాంటిటీ వాటర్ వేసుకున్నారో సో దానికి సరిపడా బియ్యాన్ని వేసుకుని ఇంకొకసారి బాగా తిప్పుకోండి. ఒకసారి బాగా తిప్పుకున్నాక ఇప్పుడే ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి కూడా వేసేయండి, చాలా బాగుంటుంది, యమ్మీగా ఉంటుంది. సో బాగా తిప్పుకున్నాక మూత పెట్టేసి మీడియంలో ఒక త్రీ విజిల్స్ రప్పించండి. యమ్మీగా పొడి పొడిగా సూపర్ టేస్ట్ ఉంటుంది. సో ఆవిరి అంతా పోయాక బిర్యానీ ఫైనల్గా ఇలా ఉందో ఒకసారి ట్రై చేయండి. బాయ్.